సందర్భాల్లో చెబుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దీని మీద దృష్టిని సారించలేకపోతోంది. ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. దీని మీద తక్షణమే ఇప్పటికైనా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వం లేచి వారికి రక్షణ కల్పించవలసిన అవసరం ఉన్నది. అక్కడ అనేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి ఈ సులోమి అనే మహిళ ఆరోగ్యం దెబ్బతినేటటువంటి పరిస్థితుల్లో మేము వచ్చి పలకరించి ప్రభుత్వానికి హెచ్చరిక చేద్దామనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా సరైన సక్రమమైనటువంటి వైద్యం అందించాలి, తగిన చర్యలు తీసుకోవాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. మనం కలెక్టర్ గారిని కూడా కలిసి డిమాండ్ చేశాం. ఆ తర్వాత కూడా ఏ విధమైన స్పందన లేదు. అలా లేకపోయినట్లయితే ఇందాక మా పెద్దలు చెప్పినట్టుగా రండి, మీరు నేషనల్ సంబంధించినటువంటి ఆరోగ్య సంస్థకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వారితోనే సలహా తీసుకోండి. వారితో అయినా సలహా తీసుకొని మీ వల్ల కాకపోతే వారిని సంప్రదించి వారిని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేయండి. ఇలా గాలికి వదిలేసే పరిస్థితి చేయటం మాత్రం దురదృష్టకరమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.